August 21వ తారీఖు గురువారం రోజున సింహరాశి వారికి తెల్లవారితే jarigedi ide. అయితే August 21వ తారీఖు గురువారం రోజున సింహరాశి వారికి తెల్లవారితే ఏం జరుగుతుంది, అలానే సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ గోచారం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. గోచార ఫలితాల ప్రకారం చూసుకుంటే వీరికి ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అయితే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచార ఫలితాల కంటే ముందు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గ్రహాల యొక్క కలయిక ఎలా ఉంది, అలానే వీరికి గ్రహాలు ఏ స్థాయిలో అనుకూలంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కానీ ఏ రాశిలో జన్మించిన వ్యక్తులకు అయినా సరే ఖచ్చితంగా కూడా వారి యొక్క జాతకంలో అంటే వారి యొక్క రాశికి ఏవైతే గ్రహాలు అనుకూలమైనటువంటి స్థితిలో ఉంటాయో లేదా ఏవైతే గ్రహాలు అధిపతిగా ఉన్నాయో ఆ గ్రహాల యొక్క అనుకూలత అనేది ఎప్పుడూ ఒకలాగా ఉండదు. ఇవి ఖచ్చితంగా నెలకి ఒకసారి మారుతూ ఉంటాయి. గ్రహాల యొక్క మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. నెలకి ఒకసారి జరగచ్చు, 20 రోజులకి ఒకసారి జరగచ్చు. ఎప్పుడైతే గ్రహాలు తమ యొక్క స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయో అప్పుడు వారికి ఫలితాలు అనేవి అంటే ఆయా గ్రహాల మార్పిడిని బట్టి, ఆయా గ్రహాల యొక్క బలం బలహీనతని బట్టి వీరికి ప్రభావం అనేది ఉంటుంది, మంచా చెడ అన్నట్లుగా. అయితే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక ఆర్థిక రీత్యా చూసుకున్నట్లు అయితే ఈ సమయంలో సింహరాశి వారికి గురువు బలస్థానంలో ఉన్నారు, అంటే లాభస్థానంలో ఉన్నారు. ఈ రాశికి అధిపతి అయిన సూర్యుడు కూడా లాభస్థానంలోనే ఉన్నారు. సొంత ఇంటి అయినటువంటి తమ యొక్క రాశిలో కూడా సూర్యుడు ఉన్నారు. కాబట్టి ఈ రాశిలో అంటే simha రాశి వారికి ఈ సమయంలో గోచార ఫలితాల విషయానికి వస్తే గనక అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వీరికి గోచార ఫలితాలు అనేవి చాలా బాగున్నాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు, మంచి ప్రభావం ఉంది. అలానే వీరికి ఎప్పటికప్పుడు గ్రహ మార్పిడి అనేది జరుగుతుంది. గ్రహాలు అనేవి ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటాయి తమ యొక్క స్థానాలని. ఇక గ్రహాలు అనేవి ఎప్పుడైతే స్థానం మార్పిడి జరుగుతాయో అప్పుడు వీరికి కొన్ని అంటే వింత సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక కొంతమందికి తాము చేసుకున్న పుణ్యాల కారణంగా ఒకవేళ చెడు ఉన్నా సరే మంచి జరుగుతుంది. అలానే కొంతమందికి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ స్థాయిలో ఉంటాయి. తాము చేసుకున్నటువంటి పాప పుణ్యాలపైన ఆధారపడి కూడా వీరి యొక్క ఫలితాలు, ప్రభావాలు అనేవి ఉంటాయి. కొంతమందికి చాలా తక్కువ ఫలితం అంటే తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదించటం కానీ అతి తక్కువ. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం చూసుకుంటే అలా ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. గ్రహ బాధల నుండి విముక్తిని కూడా పొందుతారు. వీరికి ఏ సమయంలో అయినా సరే ఆర్థిక లాభం అనేది అందుతుంది. అంటే అలాంటి స్నేహితులు, అలాంటి పరిచయాలు ఎక్కువగా ఉంటారు. మీకు ఏదైనా అవసరం ఉంది అనగానే వెంటనే సహాయం చేసేటటువంటి స్నేహితులు ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయితే అంతేకాకుండా వీరికి ఏదైనా సరే ఏదైనా ఒక సహాయం చేయాలి అంటే ఖచ్చితంగా కూడా త్వరగా సహాయాన్ని అందిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు ఎవరికైనా ఏదైనా ఆపద ఉన్నా, ఎవరికైనా ఏదైనా డబ్బు పరంగా అంటే హెల్ప్ చేయాలి అనుకున్న వారికి ఖచ్చితంగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అందువల్ల వీరికి కూడా ఎదుటి వ్యక్తులు అలానే సహాయాన్ని చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఇలా అంటే మంచి జరిగే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. శుభయోగాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ముఖ్యంగా వీరికి తెల్లవారితే ఏం జరుగుతుంది, ఎలాంటి గోచర ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. మరుసటి రోజున మీకు మంచి లాభస్థాయిలో అధికమైనటువంటి లాభం అంటే ధనం ఆకర్షించేటటువంటి ఎక్కువగా సూచనలు కనిపిస్తున్నాయి. ఏదైనా ఒక వైపు నుండి ధనం అనేది వస్తూనే ఉంటుంది. ఇలా ధన రాబడి అనేది మీకు ఎక్కువగా ఉండటం వల్ల ఆర్థికంగా మీరు కుదుట పడే అవకాశం ఉంది. అలానే చాలా సంతోషపడే అవకాశం ఉంది. మొండి బాకీల నుండి విముక్తి పొందటం కావచ్చు, మొండిగా ఉన్నటువంటి అప్పులు కావచ్చు, డబ్బు సమస్య కావచ్చు, అవి ఈ సమయంలో మీరు అడగక ముందే మీకు తెచ్చి ఇవ్వటం కావచ్చు. ఇలాంటి శుభయోగాలను, శుభ ఫలితాలను పొందే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ యొక్క simha రాశిలో జన్మించిన వ్యక్తులు. కాబట్టి మీకు మరుసటి రోజు అంటే తెల్లవారితే ధన మార్గాలు, ధనాదాయం అనేది ఎక్కువగా పెరుగుతుంది. ధన ద్వారాలు మూసుకుపోయినవి కూడా తెరుచుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా వస్తూ అంటే వచ్చే అవకాశం ఉన్నాయి. తెలివితేటలతో వాటిని ఉపయోగించుకోండి. ముఖ్యంగా వీరు చాకచక్యంగా పనులను పూర్తి చేస్తూ ఉంటారు. ఎవరితో కూడా గొడవలకి కానీ వాదనలకి కానీ దిగరు. కోపం చాలా ఎక్కువ అని ఎదుటి వ్యక్తులు అనుకుంటారు. వీరిని దగ్గర నుండి చూసిన వ్యక్తులకి మాత్రమే తెలుసు వీరి యొక్క మనస్తత్వం ఏంటిది అనేటటువంటిది. అంటే కోపం అనేది ఊరికనే అస్సలు కూడా రాదు. ఏదైనా ఒక రీజన్ని బట్టి వస్తుంది. అంటే ఏదైనా బలమైన కారణం ఉంటే మాత్రమే కోపం వీరికి వస్తుంది. అంతే తప్ప అనవసరంగా కోపం అయితే వీరికి అస్సలు రానే రాదు అని చెప్పుకోవచ్చు. వీరికి కోపం అనేది చాలా తక్కువగానే ఉంటుంది. నిజానికి ఏ సమయంలో ఎక్కువ కోపం ఉంటుంది అంటే ఎవరైనా నమ్మక ద్రోహం చేసినప్పుడు కానీ, ఎవరైనా వీరిని నమ్మించి మోసం చేయాలి అని చూసినప్పుడు కానీ ఆ సమయంలో మాత్రమే వీరికి కోపం అనేది ఉంటుంది. అంతే తప్ప మిగతా ఎప్పుడూ కూడా వీరికి అంతగా కోపం అనేది ఉండదు. ఇక ఈ యొక్క సింహరాశి వారికి మాత్రం మంచి చాకచక్యంగా పనులు చేసే యాక్టివ్నెస్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా చాలా యాక్టివ్గా ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యం పైన శ్రద్ధను పెడుతూ ఉంటారు కూడా, ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉంటారు. అలానే వీరు చాలా గంభీరంగా ఉంటారు, చాలా అందంగా ఉంటారు. ఏ పనిని అయినా పట్టుబట్టి పూర్తి చేస్తారు. ఎంతటి హార్డ్ వర్క్ ఉన్నా సరే కానీ ఆ హార్డ్ వర్క్ని మాత్రం అసలు హార్డ్ వర్క్గా భావించనే భావించరు. వీరు చాలా చక్కగా వీరి పనులను వీరు సమయస్ఫూర్తితో పూర్తి చేస్తూ ఉంటారు. సమయాన్ని అస్సలు వృధా చేయరు. వీరు ఒక్క క్షణాన్ని కూడా వృధా చేయరు అని చెప్పుకోవచ్చు. అనుక్షణం కూడా గెలుపు కోసం తపన పడుతూ ఉంటారు. అలానే చివరికి గెలుస్తారు కూడా. గెలుపు కోసం తపన పడటమే కాదు, ఖచ్చితంగా గెలిచి చూపిస్తారు. వీరు అనుకున్నది సాధించే అంతవరకు కూడా వీరు ఎక్కడా ఆగిపోరు అని చెప్పుకోవచ్చు. అలానే ఎంత అంటే ఎన్ని రకాల సమస్యలు ఉన్నా ఎవరితో కూడా చెప్పుకోరు. వీరిలో వీరే పరిష్కరించుకుంటూ ఉంటారు. ఎలాంటి సమస్యలను అయినా పరిష్కరించుకునే తెలివితేటలు, శక్తి సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. సింహరాశి వారికి అయితే మంచి లాభాలు ఉన్నాయి. తెల్లవారితే మంచి అవకాశాలు ఉన్నాయి. ధనం ఏదో ఒక వైపు నుండి వస్తుంది. అలానే వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించాలి అనే తపనతో ముందుకు సాగిపోతారు. ముఖ్యంగా మీ యొక్క రహస్యాలను ఎవరితో చెప్పుకోకూడదు. అయిన వారితోనే సమస్యలు, చిక్కులు. మీపైన సొంత వారి యొక్క నరదృష్టి ఎక్కువగా ఉంది. అలాంటి వ్యక్తులతో మీ యొక్క రహస్యాలను అస్సలు అంటే అస్సలు చెప్పకండి. ఇక తెలుసుకున్నారు కదా August 21వ తారీఖు గురువారం రోజున simha రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఏంటి అనేటటువంటి అంశాలను వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.